హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ మహిళలకు అదిరిపోయే శుభవార్త. ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి చెప్పిన AP ప్రభుత్వం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ రిక్వెస్ట్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడింది. అయితే ఎన్నికలకు ముందు టీడీపీ కూటమి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఈ మధ్య సీఎం చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న సమయంలోనే డిఎస్సి నోటిఫికేషన్పై సంతకం చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ పలు ప్రధాన అంశాలపై సీఎం సంతకాలు చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఇస్తారనుకున్న మహిళలకు ఫ్రీ బస్ జర్నీ ప్రకటన చేయలేదు. ఏపీలో మహిళలకు తాజాగా సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో మహిళలకు ఫ్రీ బస్ స్కీమును అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అయితే ఈ స్కీమును ఎప్పటి నుంచి అమలులోకి తీసుకొస్తున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శలు చేయడం ప్రారంభించింది. ఈ విధంగా ఈ స్కీమ్ గురించి సందేహాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. తమ కూటమి సర్కార్ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని చెప్పుకొచ్చారు. మరో నెల రోజుల్లో మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కసరత్తు ప్రారంభించినట్లు చెప్పారు. అన్ని మార్గదర్శకాలు త్వరలోనే రిలీజ్ అవుతాయన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఒక కొత్త బస్సు కూడా కొనుగోలు చేయలేని పరిస్థితి ఉందన్నారు. ఆర్టీసీ మనుగడ కాపాడుకునేందుకు తన వంతు కృషి చేస్తానని మంత్రి తెలిపారు. అయితే ఇప్పటి వరకు మహిళలకు ఫ్రీ ప్రయాణం సౌకర్యం గురించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదని ఎదురుచూపులు చూస్తున్న మహిళలకు మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి ప్రకటన వరంగా మారిందని చెప్పారు. తెలంగాణలో అమలు అవుతున్న ఆధార్ నియమావళిని, జీరో టికెట్ పద్ధతిని అక్కడ కూడా పాటిస్తారా లేదా, ఇతర విధి విధానాలు ఉన్నాయా లేదా అని పూర్తి మార్గదర్శకాలు విడుదల త్వరలోనే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.